Welcome to my channel Sai vlogs. ఇప్పుడు మీరు చూస్తున్నది two thousand fifteen Indigo E C S. ఈ వెహికల్ అయితే ఖమ్మం శ్రీరామ్ ఆటో మాల్లో అయితే ఆక్షన్లో అయితే ఉంది. ఈ vehicle two thousand fifteen model, top end ఇది. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఆర్టీఏ వచ్చేసి ఖమ్మం. దీనికైతే ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ అయితే లేదు. ఏ వెహికల్ అయినా సరే as it is condition, guarantee warranty అయితే ఏది ఉండదు, మీరే చూసి తీసుకోవాల్సి వస్తుంది. ఈ వెహికల్ అయితే ఆక్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే వచ్చి పర్చేజ్ చేయొచ్చు. Next lot number three, two thousand sixteen Mahindra Verito D four. ఈ వెహికల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్పారు ఆక్షన్ టైంలో. దీన్ని అయితే యాజ్ it is కండిషన్లో అయితే ఇస్తారు, ఏ వారంటీ గ్యారంటీ అయితే ఉండదు. Next lot number one, tax plate ఇది మహీంద్రా వెరిటో. ఇప్పుడు బంపర్ ఊడిపోయింది కదా, ఎలా ఉందో అలానే ఇస్తారు. వెహికల్ రన్ అయినా కాకపోయినా మీరే చూసుకోవాల్సి వస్తుంది, కాబట్టి ముందే మీరు చూసి పాడాల్సి వస్తుంది. టూ థౌజండ్ ఎయిటీన్ వెహికల్ ఇది. ఓన్లీ ఆర్టీఏ ఫామ్స్ అయితే ఉన్నాయి దీనికి, ఒరిజినల్ ఆర్సీ అయితే లేదు. కండిషన్ అయితే యావరేజ్ ఇచ్చారు. ఆర్టీఏ ఖమ్మం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఆక్షన్లో పాల్గొనవచ్చు. కండిషన్ అయితే యావరేజ్ ఉంది. Next lot number sixty three, ఇది Chevrolet Tavera two thousand twelve model. దీనికైతే ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఆర్టీఏ వచ్చేసి మహబూబాబాద్. కండిషన్ అయితే యావరేజ్ ఇచ్చారు. యాజ్ it is కండిషన్లో అయితే మనకి వెహికల్ అయితే ఇస్తారు, అది రన్ అయినా కాకపోయినా. మొత్తం పెయింట్ అయితే పోయింది దీనికి. ఒకసారి పాడిన తర్వాత మళ్ళీ వద్దు అంటే క్యాన్సిల్ చేయరు, చూసి పాడండి మీరు. Lot number sixty four, two thousand eleven Maruti Eeco. ఈ వెహికల్ అయితే non condition non running vehicle ఇది. యాజ్ it is కండిషన్లో అయితే ఇస్తారు. ఓన్లీ ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఆర్టీఏ వచ్చేసి హైదరాబాద్ నార్త్. కండిషన్ అయితే యావరేజ్ అని మెన్షన్ చేశారు, కానీ నాన్ రన్నింగ్ వెహికల్ ఇది. బాడీ అయితే బాగుంది. Two thousand eleven vehicle. ఏ వెహికల్ అయినా సరే మీరు ఫస్ట్ మొత్తం చెక్ చేసుకోవాలి. ఒకసారి పాడిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేసుకుందాం అంటే కుదరదు. దీని ప్రైస్ ఆక్షన్ టైంలో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్పారు. Lot number thirty, two thousand sixteen Swaraj eight forty three X M, condition average. దీనికి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ లేదు. R T A Suryapet. Next lot number twenty nine, two thousand nineteen Swaraj original R C ఉంది, condition average, R T A Bhadradri. Next lot number twenty five, two thousand thirteen John Deere original R C ఉంది, కండిషన్ యావరేజ్, ఆర్టీఏ మిర్యాలగూడ. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.